సముద్రాల
జై జై మాతా, జై జై మాతా, వాసవి మాతా की
ఫ్యాషన్.
కార్యక్రమం అయ్యేంత వరకు తీయనీయడు ఆయన. మనం అదే కదా చేసేది, ఉండాలి కదా.
వస్తుంది అందరూ.
జై వాసవి మాత. ఈరోజు గడ్డిఅన్నారం ఆర్యవైశ్య సంఘం కార్యాలయంలో ప్రముఖ తెలంగాణ రచయిత గాజేపల్లి దేవేంద్ర గుప్తా ఆర్యవైశ్య బంధువు, అలాగే గడ్డిఅన్నారం ఆర్యవైశ్య సంఘంలో ఒక ప్రధాన నిర్వాహకుల్లో ఒకరుగా
చెప్పరా?
రేపు ఉదయము వాసవి జయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యాలయంలో అంగరంగ వైభవంగా వాసవి ఉత్సవాలు జరుగుతున్న సందర్భంలో కొత్తపేట న్యూ మారుతినగర్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర టెంపుల్లో ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఉత్సవాల సందర్భంగా మన గడ్డిఅన్నారం ఆర్యవైశ్య సంఘము ఆర్యవైశ్య బంధువులందరి తరఫున శ్రీ వాసవి మాతకి, పెనుగొండ వాసవి మాతకి మనం ఒక మహాభక్తి గీతం రాయడం జరిగింది. అతి కొద్ది సమయంలో మా గురువు గారైన దక్షిణమూర్తి గారు వారి స్వరకల్పన చేస్తూ సంగీత సారథ్యం వహిస్తూ ఈ మహాభక్తి గీతాన్ని అందజేశారు. వారికి మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క మహాభక్తి గీతాన్ని మనం ఆర్యవైశ్య బంధువులందరికీ తెలియజే మనం షేర్ చేద్దామని ఈ సందర్భంగా కోరుతూ మీ అందరి యొక్క సహకారం, సంపూర్ణ సహకారం అందజేయాలని కోరుతున్నాము. శ్రీ వాసవి మాతకి
జై వాసవి.
ఈ
జై జై మాతా, జై జై మాతా, వాసవి మాతా की.
ఈ రెండు వేల ఇరవై నాలుగు శ్రీ వాసవి జయంతి సందర్భంగా కొత్తపేట న్యూ మారుతీనగర్ శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతున్న ఈ శుభ సందర్భంలో గడ్డి అన్నారం ఆర్య వైశ్య సంఘం ఆర్య వైశ్య బంధువులందరి తరపున శ్రీ వాసవి మాతకు అంకితం చేస్తున్న ఈ మహా మహా భక్తి గీతాన్ని విందాం. ఆర్యవైశ్య బంధువులందరికీ షేర్ చేద్దాం. ఈ మహామహా భక్తి గీతం రచన తెలంగాణ జాతిరత్నం ఆర్యవైశ్య ఆణిముత్యం.